VIRAT MEDIA channel కి స్వాగతం.
విజయవాడ కృష్ణానది తీరాన పున్నమి ఘాట్ పక్కన బబ్బూరి గ్రౌండ్స్ నందు శ్రీ వైష్ణవ మహా దివ్యక్షేత్రం వారి ఆధ్వర్యంలో శ్రీవారి వైభవోత్సవ సహిత హనుమాన్ చాలీసా సమాపనోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్ లో నిర్వాహకులు మాట్లాడుతూ ఏప్రిల్ ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగనున్నాయని, తిరుమలలో ఏ విధంగా అయితే వెంకటేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమాలు జరుగుతాయో ఇక్కడ ఏర్పాటు చేసిన తిరుమల నమూనా ఆలయంలో ఉదయం సుప్రభాత సేవ మొదలుకొని రాత్రి స్వామివారి ఏకాంత సేవ వరకు శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు ఉదయం ఐదు వందల మంది జంటలతో ఉచితంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవంతో పాటు ఈ కార్యక్రమాల్లో భాగంగా చివరి రోజు అనగా ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం పూజ్య గణపతి సచ్చిదానంద స్వామి వారి చేత అఖండ హనుమాన్ చాలీసా పారాయణం మరియు పూర్ణాహుతి వైభవంగా జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని దేవదేవుని అనుగ్రహం పొందాలని తెలియజేశారు.
శ్రీ వైష్ణవ మహాదేవి క్షేత్రం ఎంతో అద్భుతమైన కార్యక్రమానికి ఒక గొప్ప వేదిక చేస్తుంది బబ్బూరి గ్రౌండ్ ని. ఇటువంటి క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వెలిసినటువంటి క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి శ్రీ కార్యసిద్ధి హనుమాన్ స్వామి వారి యొక్క అనుగ్రహం దేవాలయానికి ఎవరైతే అందిందో ఆ అనుగ్రహాన్ని ప్రజలకి భక్తులందరికీ అందించాలనే ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేసిన మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటల అఖండ శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడు చిత్త నక్షత్రం మంగళవారం నాటి పౌర్ణమి రోజున ప్రారంభమైంది. ఆ ప్రారంభానికి కూడా శ్రీమాన్ శ్రీ పి శ్రీనివాస్ గారు, ఎంఎస్ రామారావు గారు మనరు వారి యొక్క ప్రారంభ ఉపన్యాసం, ప్రారంభ చాలీసా కార్యక్రమంతో ఈ రోజు వరకు జరుగుతూ దీని సమాపనోత్సవం ఏప్రిల్ పదమూడు, ఈ సంవత్సరం ఏప్రిల్ పదమూడు చివరి రోజు ఆ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ ఏడు రోజులు కూడా స్వామివారు మా వారి అనుగ్రహంతో మాకు ఏడు రోజులు నిన్నటి నుంచి పన్నెండవ తారీఖు పదమూడో తారీఖు వరకు కూడా సుందరాకాండ పారాయణ ఎంతో గొప్పగా ఈ చుట్టుపక్కల ఉండే భక్తులందరికీ బాగా అర్థమయ్యే విధంగా వారి గురించి చెప్పే అవసరం లేదు. ఎంతో గొప్ప వ్యక్తి వారి తాతగారు కానీ అటువంటి వారి కంట నుంచి వచ్చే సుందరాకాండ పారాయణ వింటే ఎన్నో జన్మల పుణ్యఫలం మనకి అందుతుంది. కాబట్టి వారు ఈ కార్యక్రమాన్ని రావడం ఎంత విశేషం. అట్లానే ఇక్కడ తిరుమల నమూనా దేవాలయాన్ని ఏర్పాటు చేసి తిరుమలలో జరిగే ప్రతి సేవని భక్తులందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం. ఈ నమూనా దేవాలయంలో ప్రతిరోజు కూడా సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు నిత్య కార్యక్రమాలు జరుగుతూ ప్రతిరోజు విశేష కార్యక్రమం, అలా అన్ని కార్యక్రమాలు జరుగుతూ ప్రతిరోజు భక్తులందరికీ ఉదయం పదకొండు గంటలకు ఉచిత కళ్యాణం ఎటువంటి రూపాయి తీసుకోకుండా కళ్యాణ మహోత్సవంలో పాల్గొనేందుకు ఏర్పాటు చేశాం. దీని గురించి మా శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమో వెంకటేశాయ, జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ నమస్కారం అండి. నూతన సంవత్సరంలో ఈ ఉగాది తర్వాత జరిగేటటువంటి వసంత నవరాత్రుల తర్వాత శ్రీరామనవమి మహోత్సవంలో దేశమంతా కూడా రామనామంతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అటువంటి ఆ కార్యక్రమాలన్నీ కూడా హనుమాన్ చాలీసా, సుందరకాండ, మరి వైష్ణవ మహాదివ్య క్షేత్రం పెనుమాకలో ఉండేటటువంటి ఆ దేవస్థానం వాళ్ళు గత సంవత్సరం ఏర్పాటు చేసిన హనుమాన్ చాలీసా అఖండ హనుమాన్ చాలీసా పారాయణ పూర్ణాహుతికి ఏడు రోజులుగా ఈ కార్యక్రమం రూపొందించి ప్రతిరోజు ఉదయం తిరుమలలో ఎట్లాంటి సేవలు నడుస్తూ ఉంటాయి, ఉదయం నుంచి రాత్రి దాకా ఏకాంత సుప్రభాతం నుంచి ఏకాంత సేవ దాకా వారోత్సవాలు ఏ రోజు ఏమి విశేష సేవ ఉంటుందో అదందరూ కూడా మీకు అందరికీ కళ్ళకి కనపడేటట్టుగా, అంటే ఎవరికి ఇటువంటి భాగ్యం ఉండదు. చాలా తక్కువ మంది తోమాల సేవ చేసుకోవడం, చాలా తక్కువ మందికి సుప్రభాత సేవ చేసుకోవడం ఇవన్నీ దొరుకుతాయి. అట్లాంటివన్నీ కూడా ఆ వెంకటేశ్వర స్వామిని తిరుమల నుంచి ఇక్కడికి రప్పించి ఇక్కడికి తిరుమలే తరలి వచ్చిందా, అంత గొప్పగా తిరుమలకి సరిసమానంగా అంత పవిత్రమైనటువంటి భావంతో ఈ ఆలయ కమిటీ వాళ్ళందరూ, ముఖ్యంగా వీరు సంవత్సరం నుంచి దీక్ష పూనారు ఈ కార్యక్రమం గురించి. ఆ దీక్షలోనే ఈ పూర్ణాహుతి కూడా జరుగుతుంది. సో ఇటువంటి అదృష్టం మీకు ఎప్పుడెప్పుడు అసలు దొరకదు, చాలా మందికి దొరకవు. అట్లాంటి దొరికే అదృష్టాన్ని మీరు అంతా సద్వినియోగం చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా పదివేల మందికి పైగా కూర్చుండేటటువంటి కెపాసిటీ తోటి ఆహారము ఏవి అన్ని వసతులతోటి ఉచితంగా ఇంత గొప్ప సేవ చేస్తున్నారు వీళ్ళు. అలాగే సాయం చివరి రోజు పూర్ణాహుతికి సుమారు యాభై వేల మందికి ఆ సిద్ధం చేశారు. యాభై వేల మంది కూర్చుండేటటువంటి సీటింగ్ తోటి సిద్ధం చేశారు. అంతేకాకుండా ఎంఎస్ రామారావు గారు సుందరకాండ అంటే తెలియని వాళ్ళు లేరు. ఈ పూర్ణాహుతికి ఈ సుందరకాండ చాలా విశేషంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా అభివృద్ధి పదంలో నడవాలని ఇది ఒక మహాయజ్ఞం తోటి మనం ప్రారంభించాం. ఆ దాని భాగంగానే ఇవాళ పూర్ణాహుతి కార్యక్రమంలో వారం రోజులు సుందరకాండ నడుస్తోంది. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిదింటి గంట తొమ్మిది గంటల దాకా సుందరకాండ, ఉదయం పూట సుప్రభాత సేవ నుంచి కళ్యాణోత్సవాల దాకా జరిగి కొంత విరామం, తర్వాత మళ్ళీ సాయంత్రం పూట సేవలు ఉంటాయి. ఇవన్నీ చూసి తరలి తరించాలని కోరుకుంటూ చివరి రోజు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి చేత అఖండ హనుమాన్ చాలీసా పారాయణ పూర్ణాహుతి కూడా వారి చేతనే జరుగుతుంది. పదమూడో తారీఖు సాయంత్రం విశేషంగా హనుమాన్ చాలీసా పూర్ణాహుతి చాలా జరుగుతుంది. ఇటువంటి అదృష్టం ఎప్పుడెప్పుడో లభిస్తుంది. ఇటువంటి మహానుభావులు ఎంత కష్టపడితే కానీ ఇటువంటి అదృష్టం మనకు లభించదు.
మనకి ఎన్నెన్నో భాగ్యాలు ఉండొచ్చు, కానీ భగవంతుడికి మించినటువంటి భాగ్యవంతుడు మనకు ఎవరు లేరు. ఈ వారం రోజులు ఈ భక్తి కార్యక్రమంలో పాల్గొనండి, మీ మీ కోరికలు తీర్చుకోండి. సంతానంలో వారికి సంతానం కావాలని, వివాహం జరగని వాళ్ళకి వివాహం జరగాలని, వ్యాపారం బాగుండని వాళ్ళకి వ్యాపారం బాగు వ్యాపారం బాగుండే వాళ్ళు ఇంకా ఆనందంగా ఉండాలి, ఎంతో మందికి ఉపయోగపడాలి. ఏ కోరిక లేకపోయినా భగవంతుడి అనుగ్రహం మాకుంటే చాలన్నవాడు అన్ని రకాల వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. హనుమంతుడికి మించినటువంటి బలవంతుడు ఎవడు లేడు. అటువంటి హనుమంతుడి యొక్క కార్యక్రమం ఇది జరుగుతుంది. అందరూ వచ్చి అంత బలాన్ని పొందాలని కోరుకుంటూ శుభమస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు. జై శ్రీరామ్.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.